ఆసీనుడవైన మా
గత ప్రభుత్వం చేసిన నిర్వాకం వల్ల రాష్ట్రంలో గృహ నిర్మాణ రంగం కుంటుపడిందని, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 3,800 కోట్ల రూపాయలని వైసీపీ ప్రభుత్వంలో దేనికి ఖర్చు పెట్టిందో తెలియకుండా దారి మళ్లించి రాష్ట్ర ప్రజల్ని అన్యాయం చేశారని, కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం సూచన మేరకు 2026 మార్చి నాటికి 6 లక్షల ఇళ్లు నిర్మించి ప్రజలకు అందిస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. కాకినాడ జిల్లా టౌన్లో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే యనమల దివ్యతో కలిసి తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొని ప్రజా అభిప్రాయాన్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. పోలవరం పూర్తి చేస్తామని తొడలు కొట్టిన వైసీపీ మంత్రులు తెల్లారిపోయారని ఆక్షేపించారు. 2027 నాటికి పోలవరాన్ని పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామన్నారు. అమరావతి రాజధానిని నిర్మాణానికి కేంద్ర సహకారంతో ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ బీజేపీతో ఫోర్త్ ఇంజిన్తో రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఇంద్రగంటి సత్యనారాయణ, టీడీపీ మండల అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి, Motkuri Venkatesh, municipal chairman Narla Bhuvana Sundari, vice chairman Kucherlapati Roopadevi, TDP town అధ్యక్షులు కుసుమంచి శోభారాణి తదితరులు ఉన్నారు.
తొలి అడుగు కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. కూటమి పార్టీల కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఎందుకంటే కారణం ఏమిటంటే ప్రజలందరికీ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎటువంటి బెదిరింపులు లేకోకుండా, ఎటువంటి కండిషన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి అర్హత ఆధారంగా అందుతా ఉన్నాయి కాబట్టి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వంలోకి మళ్ళీ భారాన్ని తగ్గించుకోవడానికి ప్రభుత్వం ఎక్కడా ప్రయత్నం చేయలేదు. ఉదాహరణకి అమ్మఒడి అందరికీ ఇస్తామని చెప్పేసి ఒక్క ఇంటికి ఇచ్చేసి సరిపెట్టుకున్నారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 10 లక్షల కోట్ల అప్పున్నా కూడా మరి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా తల్లికి వందనం కార్యక్రమం ఇచ్చి చాలా మంచి మేలు చేశారు పేదవాళ్ళందరికీ కూడా అని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే సూపర్ 6 కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా 80-90% ఈ సంవత్సర కాలంలో, అంటే ఈ ఆగస్టు లోపలే అన్ని పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాము. అదేవిధంగా అభివృద్ధి కూడా దాదాపు 9.5 లక్షల కోట్లకి ఎంఓయూలు చేసుకున్నారు. దాంట్లో 6.5 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన పరిశ్రమలు భూమి పూజ చేయటం కానివ్వండి, యాక్టివిటీ స్టార్ట్ చేయటం కానీ జరిగింది. వాటి ద్వారా 2027-28 కల్లా ఈ రాష్ట్రంలో 4.5 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా మెగా డిఎస్సి కానివ్వండి, 16,637 ఉద్యోగాలు, అదేవిధంగా పోలీసు, హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా అనేక రిక్రూట్మెంట్స్ ఇవన్నీ కూడా చేసి ఉద్యోగ అవకాశాలను ఎక్కువగా ఇవ్వాలి అనే లక్ష్యంతో యువతి యువకులకి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలి. ఏదో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చేసి చేయగొడుకుంటాం కాకుండా మన రాష్ట్రంలో ఇంజనీర్లు, గ్రాడ్యుయేట్స్ అవుతున్న పిల్లలకి ఒక భవిష్యత్తు ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు, మనం పనిచేస్తున్నాం. అదేవిధంగా పోలవరం, అమరావతి, ఇంకా అనేక గత ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని, సాగునీటి రంగాన్ని పూర్తిగా గాలికి వదిలేస్తే వాటన్నిటిని కూడా పూర్తి చేసి రాష్ట్రంలో సాగులోకి ఎక్కువగా ఏకరేజ్ని తీసుకురావాలని చెప్పేసి రైతులకి తోడుగా ఉండాలని చెప్పేసి ఆలోచన చేస్తున్నాం. మరి ఒక పక్క ప్రభుత్వం ఈ విధంగా అభివృద్ధి, సంక్షేమం, పరిశ్రమల పెట్టుబడులు ఇవన్నీ కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటే, ఇంకో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి కుతంత్రాలు, అంటే ఈ రాష్ట్రం యొక్క బ్రాండ్ని పాడు చేయటానికి, ఈ రాష్ట్రంలోకి వచ్చే పెట్టుబడిదారులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ కానివ్వండి, ఇటువంటి ప్రతిపక్షం ఉంటే ఇక్కడ మనం పెట్టుబడి పెడతాం అనవసరం అనే భావన కలిగించడానికి, తద్వారా పెట్టుబడులు రాకపోతే ఉద్యోగాలు రావు, పిల్లలకి ఉద్యోగాలు రాకపోతే మేము రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనే ఒక కుతంత్రపు ఆలోచనతో ఏ విధమైన చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయండి. రైతులు పరామర్శకెళ్లారు. ఆ రైతులకు సంబంధించి పొగాకు రైతులకి 22 కోట్ల కిలోలు ప్రభుత్వమే కొంటుంది. ఎప్పుడు గతంలో ఎక్కడా లేని, ఎప్పుడు లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. 5 సంవత్సరాలు వైసీపీ కూడా ఉంది కదా, ఎప్పుడన్నా పొగాకు కొనుగోలు చేశారని అడగండి. అదేవిధంగా కోకోకి 50 రూపాయలు కిలోకి ఇచ్చి మరి కోకోని కొనే పరిస్థితి. మరి అదేవిధంగా మరి మ్యాంగో 4 రూపాయలు అదనంగా ఇచ్చి ఈ కార్యక్రమాలు ఎప్పుడన్నా చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాను నేను. కేవలం ఏదో రాజువేడలే రభసకు అన్నట్టు అక్కడ రభస సృష్టించి ఏదో రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటమే కాకుండా ఇంకోటి కూడా బాధాకరం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో స్థానం లేని పదాల్ని రపరప నరుకుతాం, అదేవిధంగా ఎవడడ్డు వచ్చినా తొక్కేస్తాం, ఇటువంటి భావాన్ని తీసుకెళ్తే ఎవరైతే యువకులు ఎటువంటి దారి పడతారో ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాను. ఇంకోటి ఏంటో మరి పెద్ద పెద్ద వాళ్ళు కూడా బొత్స సత్యనారాయణ గారు అటువంటి వాళ్ళు కూడా సీనియర్ నాయకులు కూడా రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ రాష్ట్రం అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారమే ప్రభుత్వం పనిచేస్తుంది, వ్యవస్థలు పనిచేస్తాయి. మీలాగా వ్యవస్థలను విధ్వంసం చేయము. కానీ రెడ్ బుక్ అంటే భయం ఎందుకంటే మీకు మీరు చేసిన పాపాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన